Director GBS Prasad గారు నిర్మాణం గురించి, దానికి కావాల్సినటువంటి డోర్స్ విండోస్ గురించి నన్ను అప్రోచ్ అవ్వడం జరిగింది. దానికి డోర్స్ విండోస్ నేను సప్లై చేయడం జరిగింది. అయితే ఈ రోజుకి కూడా నాకు 3,17,000 రూపాయల బకాయి చెల్లించవలసి ఉంది. అలాగే ప్లంబర్కి 30,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంది. అలాగే ఎలక్ట్రీషియన్కి 25,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంది. అలాగే వాచ్మెన్కి 44,000 రూపాయలు ఉంది. అదేవిధంగా కాకుండా నాలాగే కాకుండా చాలామందికి బకాయిలు పెట్టి ఆయన రిటైర్ అయిన తర్వాత విజయవాడ వెళ్ళిపోవడం జరిగింది. ఇస్తానన్నం తప్ప ఈ రోజుకి ఇవ్వలేదు. దీని మీద గత నెల 5వ తారీఖుని సిపి గారి ఆఫీసులో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బాధితులందరం కలిసి వెళ్ళి నిన్న కూడా వస్తారని చెప్పారు. కానీ ఇద్దరు కూడా జీబీఎస్ ప్రసాద్ కానీ అతని అనుచరుడు ఉచ్చల విజయభాస్కర్ కానీ స్టేషన్కి వస్తానని చెప్పి నిన్న కూడా రాలేదు. ఈ విషయం తెలిసి మేము ఏమని అక్కడ కేఎల్ యూనివర్సిటీలో పనిచేస్తారని తెలిసి అక్కడ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్పై పరిశీలించి 3 రోజుల్లో వాళ్ళు విచారణ చేసి వెంటనే తొలగించడం జరిగింది. వాచ్మెన్కి ఇవ్వాల్సిన డబ్బుల గురించి ఏమని లేబర్ ఆఫీస్ కమిషనర్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు నోటీస్ పంపించినా కూడా ఈ రోజు కూడా లేబర్ ఆఫీస్లో హాజరవ్వడం జరగలేదు. మేము కాకుండా చాలామంది స్టీల్ ప్లాంట్ ఉద్యోగాలు చేస్తానని చాలామందికి బాధ్యులకు ఇవ్వాలని చాలామంది రావడం జరుగుతుంది. దీని మీద పూర్తి స్థాయి విచారణ చేయాలని సిపి గారిని స్వయంగా మళ్ళీ రెండోసారి మొన్న గత ఈ 4వ తారీఖున వెళ్ళి కలవడం జరిగింది. ఈయన 2 సంవత్సరాల 7 నెలల కాలంలో 5,74,00,000 అక్రమాస్తులు కూడబెట్టే పక్క ఆధారాలతో మేము సిట్కి, అలాగే సిబిఐ వారికి, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ వారికి, సంబంధిత అధికారులందరికీ ఇవ్వడం జరిగింది.
రాజుగారు డోర్స్ బిగించడానికి వెళ్తూ ఉండగానే ఈ ప్రసాద్ గారు, ఉచ్చల భాస్కర్రావు గారు పరిచయం అయ్యారు. అక్కడ పరిచయం అవుతూ ఎవరో ఒకరు వస్తూ ఉండడం, పని చేస్తూ ఉంటాను, ఎవరో ఒకరు రావడం, ఎవరో బాబు మా ఉద్యోగం ఏమైందిరా అది ఇది అని చెప్పేసి అడుగుతుంటే అది నాకు నేను కూడా విన్నాను. నేను కూడా విని మా మేనల్లుడు ఉన్నాడని చెప్పేసి నేను కూడా ఒక 5 లక్షలు డబ్బులు కట్టానండి. స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం ఇప్పిస్తామని మాట్లాడతారు. స్కూల్ కానీ క్లబ్ కానీ ఎందులో దాంట్లోనే ఏది మెయింటెనెన్స్ కానీ ఏదో ఒకటి చేస్తామన్నారండి. అనగానే మా మేనల్లుడు ఐటీఐ చేసి ఉన్నాడని చెప్పేసి నేను మాట్లాడాను. మాట్లాడితే 8 లక్షలు మాట్లాడుకున్నాం. మాట్లాడితే నేను అంత ఇవ్వలేను, 8 లక్షలు అడిగారు, నేను ఇవ్వలేను అన్నాను. 6 లక్షలు మాట్లాడుకున్నాం. 5 లక్షలు డీడీల రూపాన్ని 2 డీడీలు తీసి ఇచ్చానండి. 52,000 క్యాష్ ఇచ్చానండి. క్యాష్ ఇచ్చిన తర్వాత కొన్నాళ్ళు అయిపోయింది. ప్రసాద్ గారు ఏమో రిటైర్ అయిపోయారని తెలిసింది. తర్వాత ఈ భాస్కర్రావు గారిని అడిగినా ఇదిగో చెప్తాను అదిగో చెప్తాను అని అనడమే తప్ప మాకు ఏమి న్యాయం సమకూర్చలేదు.
అన్నిటిపై మన గత నెల 5వ తారీఖున సిపి గారి ఆఫీసులో ఇవ్వడం జరిగింది. ఇచ్చినట్టు కంప్లైంట్ ఇచ్చినట్టు తెలిసి వార్తాపత్రికలో రావడం తెలిసి స్టీల్ ప్లాంట్ ఏఐటీసీ లీడర్ దగ్గరికి వెళ్ళి ఆ రాజు ఆయన్ని కొట్టించడానికి ఎంతైతే అంత నేను డబ్బులు పంపిస్తాను అని ఉచ్చల విజయభాస్కర్ అయినా ఏఐటీసీ లీడర్ దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది. ఇలాంటి గొడవలు నాకు సంబంధం లేదు, మీరు మీరు చూసుకోండి అని చెప్పడం జరిగింది. అలాగే ఈయన హోమ్ మినిస్టర్ నేను క్లాస్మేట్ కాబట్టి ఏదైనా చేస్తాను. మొదటి నుంచి మమ్మల్ని బెదిరించడం జరిగింది. పనుల్లో కూడా సగంలో డబ్బులు ఇవ్వకపోతే మేము ఆపేస్తే హోమ్ మినిస్టర్ నా క్లాస్మేట్ అరగంటలో మిమ్మల్ని అందరినీ ఉతికేసి చేయించానని చెప్పి మా అడ్రస్లు తీసుకోవడం కూడా జరిగింది. వీటిలన్నింటిపై కూడా విచారణ చేసి మాకు తగిన న్యాయం చేసి మా రక్షణ కల్పించాలి. ఎందుకంటే ఆయన చాలా పెద్ద అయినా మేమేమో సామాన్యులం కాబట్టి ఈ పోలీసు వారు తగిన చర్యలు తీసుకుని మాకు న్యాయం చేసి మా రావాల్సిన బకాయిలు అందరికీ ఇప్పించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.